అన్న ఎంత చెప్తున్నారన్న జత?
జత అరవై చదువుతున్నానా?
అరవై వేల రూపాయలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
గాజులపల్లి అన్న.
గాజువారిపల్లి. అది అడ్డు వస్తుంది, పక్కకి జరగండి. ఫ్రెండ్స్, ఇవి జత అరవై వేల రూపాయలు చెప్తున్నారు. గాజువారిపల్లి నుంచి వచ్చారంట. మీ ఫోన్ నెంబర్ ఉందండి? చెప్పండి.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై ఎనిమిది ఇరవై మూడు సున్నా నాలుగు.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై ఎనిమిది ఇరవై మూడు సున్నా నాలుగు. ఫ్రెండ్స్, అరవై వేలు చెప్తున్నారు. రైతు ఫోన్ నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి కావాలి అనుకున్న వాళ్ళు. మీవేనా అన్న? ఎంత చెప్తున్నారు ఇవి? ఎంత చెప్తున్నారు? అరవై వేలు జత, అరవై వేలు. ఎన్ని పళ్ళు వేసినాయి అన్న? పాల పళ్ళు. మీ ఫోన్ నెంబర్ ఉందా? కొనుక్కుంటారు రైతులు, చెప్పండి ఫోన్ నెంబర్. ఫ్రెండ్స్, ఇవి అరవై వేల రూపాయలు చెప్తున్నారు. సో ఈ అన్నయ్య చెప్పండి. రై అరవై మూడు సున్నా ఒకటి ఎనభై నాలుగు ముప్పై నాలుగు సున్నా ఆరు. పాల పళ్ళ మీద ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చారండి? చాగల్లు, నకరికల్లు మండలం, చాగల్లు. ఓకే. సో ఫ్రెండ్స్, రైతులు కావాలంటే అన్నయ్య ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను, మీరు తప్పకుండా కొనుక్కోండి కావాలి అంటే. అరవై వేల రూపాయలు ఇవి జత. ఎనభై ఐదు వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు? చెన్నైపాలెం. చూస్తున్నారు వీడియోలు? ఆ గేటు దగ్గర మంచినీళ్ళు పెట్టాను, తాగండి. మీ phone number?
Nine seven zero one two one nine seven nine three.
Nine seven zero one two one nine seven nine three. ఎంత అన్నారు?
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్, ఇవి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఒంగోలు గిత్తలన్నా మామూలే. ఇక్కడ నాకు ప్లేస్ లేదు వీటిని సరిగ్గా తీయడానికి. తీసిన. ఓకే అన్న, కొనుక్కుంటారు రైతులు. యూట్యూబ్లో చూస్తే వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, ఇవి ఆరు పళ్ళ మీద ఉన్నాయంట. ఎంత చెప్తున్నారన్న? లక్ష రూపాయలు. ఆరు పళ్ళ మీద ఉంది. మీ ఫోన్ నెంబర్ ఉంటే రైతులు కాల్ చేస్తారు, చెప్పండి. Triple eight five two six double zero six zero. ఏ ఊరి నుంచి వచ్చారు? కొత్తపట్నం. ఉమామహేశ్వరరావు గారు.
ఫ్రెండ్స్, ఈ ఎద్దులు చాలా బాగున్నాయి. బాబాయ్ ఎంత చెప్తున్నారు బాబాయ్?
లక్ష ముప్పై ఐదు చెబుతున్నాను.
లక్ష ముప్పై ఐదు చెప్తున్నారు.
ముప్పై ఐదు.
ఎవరి నుంచి వచ్చారు?
పదహారు
పెద్దగార్లపాడు. మీ ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై మూడు పదిహేను పదహారు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై మూడు పదిహేను పదహారు. మీ పేరండి?
రమేష్.
రమేష్ గారు. లక్ష పదిహేను వేలు, లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు.
ఫ్రెండ్స్, ఇవి లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. పెద్దగార్లపాడు, దాచేపల్లి మండలం అన్నమాట. చాలా బాగున్నాయి ఎద్దులు. సో మీకు వెనక వైపు కూడా చూపిస్తాను.
బాసుదాల నువ్వు కూడా.
అసలు నాయే సగం ఉంటాయి నీకు.
ఆహా, ఎంత కొన్నారు బాబాయ్?
ఎంత కొన్నారు? ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై కొన్నారు ఫ్రెండ్స్, ఒకటి ఇరవై కొనుక్కున్నారంట. లారీలో వెళ్ళిపో.
మొత్తం లైక్ కూడా చేస్తా నీకు.
ఓకే ఓకే అండి.
లైక్ ఏంది మనీ చేస్తా నీకు.
లక్ష ఇరవై వేల రూపాయలకి అంట.
నాయే ఉంటాయి నలభై యాభై.
ఓకే
నీ ఎందుకు gurazala santha అంటే పల్నాడు సంత పేరు.
Okay okay.
Okay okay okay.
వీళ్ళంతా రైతు సోదరులు సంతకు వచ్చిన వాళ్ళు అనమాట. వీళ్ళంతా ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్, ఈ బుడ్డి దూడ తొమ్మిది వేల రూపాయలకి చెప్తున్నారనమాట. పాపం అనవసరంగా తీసుకొచ్చారు. ఇటువంటి చిన్న పిల్లల్ని అమ్మకూడదు, తల్లి నుంచి దూరం చేసిన వాళ్ళం అవుతాం అనమాట.
పన్నెండు వేల ఆరు వేలు ఎత్తా దీనికి ఇమ్మంటే ఇట్లా ఎనిమిది వేలు అంటాడు.
ఇవ్వట్లేదా? ఆరు వే ఆరు వేల రూపాయలకి అడుగుతున్నారు, ఇవ్వట్లేదంట. అన్న ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు?
నేను లక్ష పదిహేను వేలు చెప్పు.
లక్ష పదిహేను వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
పదం కాకనరపాయ.
కాకాని వారిపాలెం. మీ phone number?
Nine zero one double four zero three nine four six.
Okay. రైతులు ఫోన్ చేస్తే అమ్ముతారా? ఒంగోలు గిత్తలా ఇవి? లక్ష పదిహేను వేల రూపాయలు. ఫ్రెండ్స్, ఇవి లక్ష పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ నాకు ప్లేస్ లేదు తీయడానికి, చూడండి. మై మైసూరు ఎద్దులు లక్ష ఇరవై వేల రూపాయలు కొనుక్కున్నారనమాట. మంచిగా ఉన్నాయి. gurazala santhaకు వచ్చినాయి అనమాట. మీకు నేను చూపిస్తాను. లక్ష ఇరవై వేల రూపాయలకి కొనుక్కున్నారు మీరు? మీ ఫోన్ నెంబర్ చెప్పండి, ఒకవేళ రైతులు కావాలంటే. ఫోన్ నెంబర్ అయితే లేదు. ఓకే, లక్ష ఇరవై వేల రూపాయలకి కొనుక్కున్నారు. లక్ష లక్ష ఇరవై వేలకి మైసూరు ఎద్దులు కొనుక్కున్నారు ఫ్రెండ్స్.
లక్ష పదివేలే.
లక్ష పదివేల రూపాయలు కొన్నారంట. బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి అరవై ఎనిమిది వేలు కడుగుతున్నారు, డెబ్బై వేలు చెప్పారంట. చూడండి, రైతులు బేరం జరుగుతుంది. ఎంతమంది చూస్తున్నారు, ఫుల్గా ఉన్నారు.
సో మనకి ఇక్కడ ప్లేస్ లేదు చూపించడానికి. మీరు చూస్తున్నది సంత అన్నమాట, gurazala santha. బేరం జరుగుతుంది ప్రజెంట్. సో ఇది బేరం జరుగుతుంది, ఫుల్ రష్ ఉంటుంది అన్నమాట ఈ సంత. మంచి మంచి కోడి దూడలు ఎద్దులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ ఎద్దు ఈ దూడల్ని అడుగుదాం. అన్న ఎంత చెప్తున్నారన్న? ఎనభై వేల రూపాయలు. ఏ ఊరు నుంచి వచ్చారు? పిన్నెల్లి. మీ ఫోన్ నంబర్ చెప్పండి. డెబ్బై ఏడు సున్నా రెండు ఇరవై ఏడు ఇరవై నాలుగు ముప్పై. ఒంగోలు గిత్తలు అన్న, ఒంగోలు గిత్తలు అంట చూపిస్తున్నాను. కొంచెం ఇరుగ్గా ఉంటుంది అనమాట, మనం తీయటానికి లేదు. ఇవి తంతా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఇరుగ్గా ఉంది, నాకు తీయటానికి ప్లేస్ లేదు. ఈ ఎద్దులు కొనుక్కున్నట్టున్నారు, వెళ్ళిపోతున్నాయి. ఎంత చెప్తున్నారు బాబాయ్ ఇవి? యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఒక్కొక్కట జత యాభై ఐదు వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు? తుమ్మల చెరువు. మీ ఫోన్ నెంబర్ ఉందా? రైతులు కొనుక్కుంటారు, చెప్పండి. చెప్పమ్మ చిన్న. తొంభై ఐదు సున్నా రెండు సున్నా ఆరు ఎనభై రెండు ఎనభై నాలుగు తొంభై రెండు. ఓకే, జత యాభై ఐదు వేలు. ఫ్రెండ్స్, తుమ్మల చెరువు నుంచి వచ్చారు బాబాయ్ గారు. జత యాభై ఐదు వేలు చెప్తున్నారు. కావాలంటే ఫోన్ చేయండి తప్పకుండా. రైతులు ఇక్కడ అమ్ముడు పోకపోతే చక్కగా మీరు మీ ఇళ్ళ దగ్గరే కొనుక్కోవచ్చు అనమాట. బాబాయ్ గేటు దగ్గర మంచినీళ్ళు పెట్టా, తాగండి. ఎంత చెప్తున్నారు?
లక్ష పది చెప్తున్నా బాబు.
లక్ష పది వేలు చెప్తున్నారు. ఒంగోలు గిత్తలా ఇవి?
ఒంగోలు గిత్తలు.
ఆహా, మీ ఫోన్ నంబర్ తెచ్చుకోవాలి మీరు. రైతులు ఏంటంటే కొనుక్కుంటారు. ఫ్రెండ్స్, లక్ష పదివేల రూపాయలు చెప్తున్నారు. ఇవి ఒంగోలు గిత్తలు అనమాట. దాచేపల్లి అనమాట ఈ బాబాయ్ది. మంచి మంచి కోడిదోళ్ళు ఎద్దులు తెస్తూ ఉంటారు. లక్ష మీ ఫోన్ ఎంత చెప్తున్నారు ఇది ఎద్దులు? అరవై ఐదు వేలు. ఆ యొక్క ఎద్దా? ఆహా. ఏ ఊరు నుంచి వచ్చారు? కుంకలగుంట. ఓకే ఫ్రెండ్స్, ఇది అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. పెద్ద ఎద్దు, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఈ కాళ్ళు కూడా చూపిస్తాను. కుంకలగుంట నుంచి వచ్చారు. మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఫోన్ నెంబర్ అయితే అడుగుతాను. ఫోన్ నెంబర్ చెప్పండి బాబాయ్. అన్నయ్య ఫోన్ నెంబర్ తెలియదు. ఇది ఆవా? ఎంత చెప్తున్నారు ఈ ఆవు? ముప్పై ఐదు వేలు. ఎన్ని ఎంత ఇస్తుంది పాలు?
ఇంకా ఏం లేదన్న.
ఏం లేదు, ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆవుని ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇంకా ఏం లేదనమాట. ఇదేమో అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు.
లక్ష రూపాయలు అనమాట ఇవి. ఎంత చెప్తున్నారు బాబాయ్?
లక్ష రూపాయలు చెప్పు.
లక్ష రూపాయలు చెప్తున్నారు. ఏ ఊరిని బాబాయ్? లక్ష పదిహేను వేల రూపాయలు చెప్తున్నారా? ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై మూడు యాభై మూడు ఎనభై ఒకటి ఒకటి.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై మూడు యాభై మూడు ఎనభై ఒకటి. ఓకే ఫ్రెండ్స్, లక్ష రూపాయలు చెప్తున్నారు. బండి అరక దున్నగలవు మంచిగా. కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి ఫ్రెండ్స్. బాబాయ్ ఎంత ఎంత చెప్తున్నారు బాబాయ్ ఇవి?
లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి చాలా పెద్దవి ఎద్దులు, బాగున్నాయి. లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారంట. మీ ఫోన్ నెంబర్ ఉంటే బాబాయ్ చెప్తే కొనుక్కుంటారు. మీ ఫోన్ నెంబర్ ఉందా బాబాయ్? చెప్పండి. ఫ్రెండ్స్, ఇవి గురజాల సంతకొచ్చినాయి. లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు రైతు సోదరులు. కావాలంటే కొనుక్కోండి. సిరిగిరిపాడు ఫ్రెండ్స్, ఈ రైతు సోదరులు సిరిగిరిపాడు నుంచి వచ్చారు. రైతు ఫోన్ నంబరు స్క్రీన్ పైన ఇస్తాను, తప్పకుండా కాల్ చేయండి కావాలంటే. బండి లాగలదండి, అన్ని పళ్ళు వేసినాయి. ఓకే బాబాయ్, ఎంత చెప్తున్నారు బాబాయ్? ఇది భలే ఉంది కోడిదూడ. బాబాయ్ ఇది ఎంత చెప్తున్నారు బాబాయ్?
యాభై వేలు.
యాభై వేలు ఒకటే. ఒంగోలు గిత్త? ఆహా, భలే ఉందే. ఒంగోలు గిత్త కదా ఇది? ఫ్రెండ్స్, ఇది ఒంగోలు గిత్త, యాభై వేలు కొన్నారంట. భలే ఉంది. అన్న ఎంత చెప్తున్నారు? లక్ష రూపాయలు. ఫ్రెండ్స్, ఇవి లక్ష రూపాయలు చెప్తున్నారు. అమ్మారా? యాభై వేలకు అమ్మారా? ఒకటే అమ్మారు. ఓకే ఓకే, ఆహా ఓకే. ఫ్రెండ్స్, ఆ జతలో ఒకదాన్ని యాభై వేలకి అమ్మారు అనమాట. ఈ అన్నయ్య అమ్మారు. అన్న ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? లక్ష రూపాయలా? ఎంత చెప్తున్నారు చిన్న? ఎంత చెప్తున్నారు ఇవి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్తున్నారు జత. ఫ్రెండ్స్, ఇవి జత ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు అనమాట. For more videos like subscribe.